Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఉదయకాలం దర్శించడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఇంకా ఆయురారోగ్యాలతో నిండుగా మెండుగా దేవుడు దీవించునుగాక. ఆమేన్. రండి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక చిన్న వాక్యాన్ని ప్రేరేపించారు. దేవుని బిడ్డలు గమనించండి. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, దేవుడు ఈరోజు మనతో నన్ను ప్రేరేపించిన మాట ఏంటంటే, మీకు కలగజేయువాడు. ఆమేన్. ఈరోజు దేవుడు వాక్యం ఏంటంటే, మీ అందరితో దేవుడు చెప్పన్న మాట ఏంటి తెలుసా? మీకు కలగజేయువాడు. ఏం కలగజేయాలనుకుంటున్నాడు ఆయన? దేవుడు అంటున్నాడు, నేను కలగజేస్తానని చెప్పయ్యా. వారికి ఏది కావాలనుకుంటున్నారో, ఏది ఆశపడుతున్నారో, మనం ఏమైతే ఆశపడుతున్నారో, ఏమైతే కోరుకున్నారో దాన్ని కలగజేసేవాడు ఆయన. ఈ రోజున మనం కూడా అనుకుంటున్నాం, నాకు అది కలగజేస్తే బాగుండు, ఇది కలగజేస్తే బాగుండు, అది అనుగ్రహిస్తే బాగుండు, ఇది అనుగ్రహిస్తే బాగుండు, ఇలా జరిగితే బాగుండు అనుకుంటున్నాం. అయితే దేవుడు కూడా ఆ మాట చెప్తున్నాడు, నేను కలగజేసే సామర్థ్యం, నేను కలగజేసేవాడినని చెప్పు. ఆమేన్. ఈ రోజున దేవుడు అంటున్నాడు, నేను కలగజేయవాడను. ఏం కలగజేయాలనుకుంటున్నాడు మనకి? ఏం కలగజేయాలనుకుంటున్నాడు అని మన వాక్యాన్ని పరిశీలన చేద్దాం. ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచ్చిన మాట ఏంటి తెలుసా? మీకు సామర్థ్యము కలగజేయవాడు ఆయనే. ఆమేన్. ఈరోజు దేవుని బిడ్డలు గమనించండి, ఆయన మనకి ఏం కలగజేయాలనుకునేది తెలుసా? నీకు నాకు ఒక సామర్థ్యాన్ని, ఒక ఉన్నతమైన సామర్థ్యాన్ని దేవుడు, ఒక బలమైనటువంటి బలాన్ని దేవుడు, ఒక బలాన్ని దేవుడు మనకి కలగజేయబోతున్నాడు. ఒక ఉన్నతమైన సామర్థ్యం, సామర్థ్యం కలిగిన వాడిగా, సామర్థ్యం కలిగిన దానిగా, సామర్థ్యం కలిగిన కుటుంబముగా, సామర్థ్యం కలిగిన సంఘముగా ఈరోజు దేవుడు నిలబెట్టాలనుకుంటున్నాడు. దేవుని బిడ్డలు గమనించండి, నేను కలగజేయవాడను. ఏం కలగజేయాలనుకున్న తెలుసా? నీకు చెప్తున్నాడు దేవుడు, మీకంట సామర్థ్యమును కలగజేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏ విషయంలో మనకి సామర్థ్యం కలగజేయబోతున్నాడు? ఎలాంటి సామర్థ్యమును దేవుడు మనకు కలగజేయాలనుకుంటున్నాడో చాలా జాగ్రత్తగా వినండి. ఈ సామర్థ్యం ఒకవేళ నీకుందో లేదో తెలియదు, నాకు తెలియదు. దేవుడు ఈ మూడు విషయాలు నిన్ను, నువ్వు ఉంటున్న ప్రాంతంలో, నువ్వు వెళ్తున్న సంఘములో, నీ స్నేహితుల మధ్య, బంధువుల మధ్య ఒక గొప్ప సామర్థ్యం కలిగిన వాడుగా, ఈ విషయంలో సామర్థ్యం కలిగిన వాడుగా దేవుడు చేయబోతున్నాడు. ఇది గొప్ప ఆశీర్వాదం నేను నమ్ముతున్నాను. అది నువ్వు తప్పక పొందుకొందవగాక. ఆమేన్. ఏ విషయంలో మన దేవుడు సామర్థ్యం కలిగిన వారు చేయబోతున్నాడో తెలుసా? పరిశుద్ధ గ్రంథం మొదటిగా చూడండి, కీర్తనల గ్రంథం నూట ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో అనేక మందికి ఆహారం పెట్టే సామర్థ్యమును దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఈ రోజున ఏ విషయంలో నిన్ను సామర్థ్యం కలిగిన వాడు చేయబోతున్నాడు తెలుసా?
ఎవరొచ్చి నీ దగ్గరకు వచ్చి ఆహారంకి వచ్చినా అనేక మందికి ఆహారం పెట్టే సామర్థ్యాన్ని దేవునికి ఇవ్వబోతున్నాడు. అలాంటి ఘనత దేవునికి ఇవ్వబోతున్నాడు. అయ్యో వాళ్ళందరూ పెడతారు, నేను ఎవరికి భోజనం పెట్టలేదని పెట్టలేకపోతున్నానని బాధపడద్దు. నీకు ఆ సామర్థ్యం దేవుడు ఇవ్వబోతున్నాడు. మొదటి నీకు కలగజేసే సామర్థ్యం ఏంటో తెలుసా? అనేక మందికి ఆహారాన్ని పెట్టే సామర్థ్యం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఆకలి తీర్చే సామర్థ్యాన్ని దేవునికి ఇవ్వబోతున్నాడు. రెండవది ఆయన నీకు కలగజేసే సామర్థ్యం ఏంటో తెలుసండి? యోబు గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండు వచ్చిన మాట ఏంటో తెలుసా? దుఃఖపడి వారందరినీ ఓదార్చే సామర్థ్యం నీకు ఇవ్వబోతున్నాడు. ఇది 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 చేయగలుగుతారు ఎవరైనా? ఇది ఎవరి వల్లనే అవుతుంది? దుఃఖపడే వారిని ఓదార్చటం అంటే అది మామూలు విషయం కాదు. కానీ ఆ సామర్థ్యం దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నాడు, ఇవ్వబోతున్నాడు. ఎవరైతే దుఃఖంలో ఉన్నారో వారిని ఓదార్చి సంతోషంతో నింపే సామర్థ్యం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వు దేవుని స్తుతించు, దేవుని యందు ఆనందించు. దేవుడికి మహిమ కలుగును గాక. ఒకవేళ నువ్వు సామర్థ్యం అంటే ఏ స్థితిలో సామర్థ్యం అను అను అనుకోవద్దు. ఆయన ఏ విషయంలో సామర్థ్యం కలిగి ఉండొచ్చు అనుకుంటున్నాడో చక్కగా క్లియర్గా మాట్లాడాడు. ఒకటి, అనేక మందికి ఆకలి తీర్చే సామర్థ్యం కలిగి పెట్టబోతు నిలబెట్టబోతున్నాడు. రెండవది, దుఃఖములో ఉన్న వారిని ఓదార్చేటువంటి సామర్థ్యం దేవునికి ఇవ్వబోతున్నాడు. ఆఖరి ఒక మాట చెప్పనా, ఏ విషయంలో నిన్ను సామర్థ్యం కలిగిన వాడికి చేయబోతున్నా తెలుసండి? కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం నాలుగు వచ్చిన మాట ఏంటి తెలుసా? భయములో ఉన్న వారిని ధైర్యపరిచే సామర్థ్యం. ఈరోజు భయపడాలని బయటికి తీసుకోవడం చాలా కష్టం. భయములో ఉన్నవారిని ధైర్యపరచడం చాలా కష్టం. దానికి ఎంతో సామర్థ్యం ఉండాలి. కానీ దేవుడు అంటున్నాడు, ఆ సామర్థ్యం ఈ రోజున వాక్యం వింటున్నా మీకు ఇవ్వబోతున్నాడు. దేవుని మాటలు దేవుని బిడ్డ భయపడమాకు. నేను ఒక గొప్ప సామర్థ్యం కలిగిన వాడుగా, ఒక బలవంతుడిగా, ఒక శూరుడిగా దేవుని నిలబెట్టబోతున్నాడు. మూడు విషయంలో దేవుడు నిన్ను సామర్థ్యం కలిగిన వాడిగా చేయబోతున్నాడు. ఒకటి, అనేక మందికి ఆకలి తీర్చే సామర్థ్యం కలిగిన వాడు చేయబోతున్నాడు. రెండు, దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చే సామర్థ్యం నీకు ఇవ్వబోతున్నాడు. మూడవదిగా నీకు ఇచ్చే సామర్థ్యం ఏంటో తెలుసండి? భయములో ఉన్న వారిని ధైర్యపరిచే సామర్థ్యం నీకు ఇవ్వబోతున్నాడు. అటు కృపను పొందుకోపోతున్నావు. ధైర్యంగా ఉండు. దేవుని దీవించునుగాక. ఆమేన్. తలవంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. సామర్థ్యం కలిగిన వారుగానే చేస్తానంటున్నావు. సామర్థ్యం కలిగిన వారు చేసేవాడు నేనే అంటున్నావు. ఈ వాక్యం మా బిడ్డలందరినీ సామర్థ్యం కలిగిన వారుగా చేయొదరగాక. ఏ విషయంలో సామర్థ్యం చేస్తున్నావో ఆ మాటలన్నీ బిడ్డల జీవితం నెరవేర్చమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.